Hi guys, welcome back to my channel Rani Kumar Vlogs. కూర్గ్లో second day వచ్చేసి మేమైతే గోల్డెన్ టెంపుల్ని విజిట్ చేసామని చెప్పాను కదా. ఈ వీడియోనైతే లాంగ్ వీడియోస్లో పోస్ట్ చేశాను కంప్లీట్గా. ఎవరైనా చూడకపోతే వెళ్ళి లాంగ్ వీడియో ఓపెన్ చేసి చూసేయండి. అండ్ ఈ కూర్గ్లో డే టూలోని సెకండ్ వీడియో వచ్చేసి ఏంటి అంటే నిసర్గధామ్ బర్డ్ ఫారెస్ట్.
ఈ నిసర్గధామ్ బర్డ్ ఫారెస్ట్ అనేది అయితే మైసూర్ టు కూర్గు వెళ్ళే దారిలో ఉంటుంది. గోల్డెన్ టెంపుల్ నుంచి అయితే జస్ట్ ట్వంటీ మినిట్సే పడుతుంది. మేమైతే కుషాలనగర్లో రూమ్ తీసుకున్నాం కదా, ఈ కుషాలనగర్ నుంచి అయితే జస్ట్ త్రీ కిలోమీటర్సే ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా అయితే పార్కింగ్ ఏరియా.
పార్కింగ్ అయితే ఒక ఫార్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు ఈ కావేరి నిసర్గధామ్ బర్డ్ ఫారెస్ట్లో. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ ప్లేస్లోనే మనం పార్కింగ్ అయితే చేస్తాము. ఇక్కడనైతే చాలామంది ఫొటోస్ అయితే దిగుతున్నారు. అండ్ ఆ పక్కనే టాయిలెట్ అని కూడా కనిపిస్తుంది కదా. ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి ఇక్కడ. ఇక మేమైతే ఫైనల్గా కావేరి నిసర్గధామ్ మెయిన్ ఎంట్రన్స్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడైతే మనకు ఎంట్రీ ఫీ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదైతే టికెట్ కౌంటర్. ఇక్కడైతే మా వాళ్ళు టికెట్ అయితే తీసుకుంటున్నారు. ఎగ్జాక్ట్గా కావేరీ నిసర్గధామ్ ఆర్చ్ ఉంది కదా, ఆ ఆర్చ్కి ఆపోజిట్లోనే ఉంటుంది. అండ్ ఇక్కడ ఎలా ఛార్జ్ చేస్తున్నారు అని అంటే అడల్ట్స్కి వచ్చేసి ఎయిటీ రూపీస్, చిల్డ్రన్స్కి ఫైవ్ టు టెన్ ఇయర్స్ ఉన్న వాళ్ళకైతే ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అఫోర్డబుల్ ప్రైజెస్లోనే ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న బ్రిడ్జ్ అయితే ఇది, దీన్నే హ్యాంగింగ్ బ్రిడ్జ్ అని కూడా అంటారు. కంప్లీట్గా వెదురు అంటే బ్యాంబూ ట్రీస్ ఉంటాయి కదా, వాటితోనే ఉన్నాయి. చాలా బాగుంది. ఇది మనం నడుస్తుంటేనైతే హ్యాంగ్ అవుతుంది. చేతిలో మొబైల్స్ పట్టుకొని ఫొటోస్ తీసుకుంటూ వెళ్దామంటే మాత్రం చాలా కేర్ఫుల్గా అయితే ఉండాలి, లేకపోతే అందులో మొబైల్ అయితే పడిపోయే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇక్కడ చెక్కలతోని పెట్టారు కదా, ఆ చెక్కకి చెక్కకి మధ్యలో కూడా గ్యాప్ ఉంది. వన్స్ మొబైల్ పడిందంటే ఇక కావేరీ నదిలో నిమజ్జనం చేసినట్టే మొబైల్ని. సో ఇక అందుకని మనమైతే కేర్ఫుల్గా ఉండాలి. ఈ కింద బ్రిడ్జ్ కింద పారుతున్న రివర్ అయితే కావేరీ నది. ఈ కావేరీ రివర్ యొక్క స్పెషాలిటీ ఏంటి అంటే ఈ కావేరీ రివర్ అనేది టూ బ్రాంచెస్గా స్ప్లిట్ అయిపోయి మధ్యలో ఒక డెల్టాని ఏర్పాటు చేసిందన్నమాట. అందుకే ఇక్కడ లోకల్స్ అయితే ఈ కావేరీ నిసర్గధామ్ ప్లేస్ని లోకల్ ఐలాండ్గా అయితే వాళ్ళు పిలుచుకుంటారు. ఈ కావేరీ నిసర్గధామ్లో టూరిజంని పుష్ చేయడానికైతే కర్ణాటక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే దీన్ని మంచిగా డెవలప్ చేశారు. ఇక కంప్లీట్గా మనం లోపలికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, welcome board అయితే ఉంది. అండ్ ఇక్కడ మనకి ఈ కావేరీ నిసర్గధామ్ యొక్క కంప్లీట్ రూట్ మ్యాప్ అనేది కూడా ఇక్కడ క్లియర్గా మనకి చూపిస్తున్నారు. దీన్ని చూసైతే మనం ఎటు నుండి వెళ్ళాలో అయితే ఈజీగా తెలుసుకోవచ్చు. పక్కనే కూర్గు క్రాఫ్ట్స్ అని అయితే ఉంది ఆ ప్లేస్లోనే. అండ్ ఇక్కడైతే మనకి కావేరీ మాత టెంపుల్ని కూడా మనం చూడొచ్చు. చిన్నగా గుడి కనిపిస్తుంది కదా. అండ్ ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసి కాటేజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఈ కావేరీ నిసర్గధామ్లో. మనమైతే ఇక్కడ ముందుగానే బుక్ చేసుకోవాలి. కాటేజెస్కి అయితే six hundred to thousand per night అయితే ఛార్జ్ చేస్తున్నారు. Coorg tourism dot co dot ఇన్లో అయితే మనం ముందుగానే ఇక్కడికి రావాల్సిన ముందుగానే మనమైతే బుక్ చేసుకోవాలి.
ఈ ఫారెస్ట్ అయితే కంప్లీట్గా బ్యాంబూ ట్రీస్తోనే ఉంది. నేచర్ని ఇష్టపడే వాళ్ళైతే ఇక్కడికి వచ్చి అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. అంతేకాకుండా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా టైం స్పెండ్ చేయాలి అనుకునే వాళ్ళు కూడా ఈ ప్లేస్ అయితే the best ఆప్షన్గా అయితే నేను సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే మంచి నేచర్ అనేది అయితే ఇక్కడ ఉంది అండ్ ఫ్రెష్ ఎయిర్ అనేది కూడా వస్తుంది ఇక్కడ. ఈ kaveri nisargadhama అయితే కంప్లీట్గా సిక్స్టీ ఫోర్ ఎకర్స్లో గ్రీనరీతో బ్యాంబూ చెట్లతోనైతే కంప్లీట్గా నిండిపోయి ఉన్నది ఇక్కడ. ఇక్కడనైతే మనకి చిన్న చిన్న రెస్టారెంట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వెజ్ అండ్ నాన్ వెజ్ అయితే మనకి ఇక్కడ పెడుతున్నారు. కిడ్స్తో వచ్చిన వాళ్ళకైతే ఇక్కడ చూస్తున్నారు కదా, ప్లే ఏరియా కూడా అవైలబుల్గా ఉంది. కిడ్స్ అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇక్కడ మనం తిరిగి తిరిగి అలసిపోతే కూర్చోవడానికి కూడా ప్లేసెస్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ చూడండి, వుడ్తోని కార్వ్ చేసినట్టయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, బ్యాంబూ ట్రీ హౌసెస్ కూడా ఇక్కడ ఉన్నాయి. వీటిని ఎక్కైతే మనం ఎంజాయ్ చేయొచ్చు అండ్ చాలా ఫొటోస్ కూడా దిగొచ్చు. అండ్ చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి ఇవి. అంతే, మనం ఎక్కితే పడిపోతుంది అనే డౌట్ కూడా మనకు అవసరం లేదు, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా ఒక ఎంట్రన్స్ అయితే ఉంది. చెక్కతోనే ఉంది ఇది. దానిపైనే మంచిగా డిజైన్స్ అయితే చేశారు. చూడ్డానికైతే ఈ ఎంట్రన్స్ అయితే నాకు చాలా నచ్చింది. అండ్ ఇక్కడ మనం తిరిగి అలసిపోతే కూర్చోడానికైతే ప్లేసెస్ అయితే ఉన్నాయి. వీటిని కూడా చాలా బాగా డిజైన్ చేశారు. నాకైతే ఈ డిజైన్ అనేది అయితే చాలా నచ్చింది. అండ్ ఈ వుడెన్ పిల్లర్స్ పైన చూడండి, టూ వుడెన్ పిల్లర్స్ ఉన్నాయి కదా, వాటిపైన అయితే డీర్ బొమ్మలు అయితే మంచిగా చెక్కేసి ఉన్నాయి. చూడ్డానికి అయితే చాలా బాగుంది. ఈ ఫారెస్ట్ అయితే మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు, కానీ డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ చేస్తే మాత్రం మీరు మళ్ళీ విజిట్ చేయాలని అయితే అనుకుంటారు. అంత బాగుంది ప్లేస్. మనకి ఇక్కడ వాటర్ తాగాలి అనిపిస్తే కూడా అక్కడ ఒక పర్సన్ వెళ్తున్నాడు చూడండి, అక్కడైతే మనకి వాటర్ అయితే అవైలబుల్గా ఉంది. తను పట్టుకుంటాడు చూడండి, అక్కడే వాటర్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. అండ్ మేము కూడా తాగాము. ఈ ఫారెస్ట్లో అయితే కర్ణాటక స్టేట్ యొక్క కల్చర్ని రిప్రజెంట్ చేసేలా చాలా ఉన్నాయి. అందులో ఫస్ట్ వచ్చేసి అయితే ఈ లేడీస్ ఉన్నారు కదా, వాళ్ళు డ్యాన్స్ చేసేది కానీ, వాళ్ళు వియర్ చేసిన శారీ కానీ, నెక్స్ట్ ఈ కేరళలో కూడా ఇలానే శారీ అనేది రేప్ చేసుకుంటారు కదా, చాలా బాగుంది. ఇక్కడైతే వాళ్ళ కల్చర్ని రిప్రజెంట్ చేసేలా కూడా ఒక ఫారెస్ట్లో పెట్టారంటే వాళ్ళు వాళ్ళ కల్చర్ని ఎంత రెస్పెక్ట్ చేస్తారో తెలుస్తుంది. అండ్ ఈ వుడెన్ సీట్స్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి. ఈ కావేరీ నిసర్గధామ్ ఫారెస్ట్లో అయితే కంప్లీట్గా బ్యాంబూ ట్రీస్తోనైతే ఉంది. చూడడానికి అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా కూర్చోవడానికి మనకైతే ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా కర్ణాటక స్టేట్ యొక్క కల్చర్ని రిప్రజెంట్ చేసేలా ఒక డ్యాన్స్ అయితే ఉంది. ఈ డ్యాన్స్ వచ్చేసి ఏంటి అంటే గౌడ కమ్యూనిటీ ట్రెడిషనల్ డ్యాన్స్ అంట. ఇదైతే మెయిన్ అట్రాక్షన్గా ఉంది. ఇక్కడైతే చాలా మంది ఆగి కూడా ఫొటోస్ అయితే దిగుతున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బర్డ్ పార్క్ అయితే ఉంది.
ఈ బర్డ్ పార్క్ దగ్గర అయితే రష్ చాలానే ఉంది. వీకెండ్ కదా, చాలా జనాలు అయితే వచ్చారు. ఇక్కడ బర్డ్ పార్క్లోకి వెళ్ళాలంటే ఎంట్రన్స్ ఫీ వచ్చేసి అయితే మనకి ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. అండ్ ఫీడింగ్ మదర్స్ ఉంటారు కదా, వాళ్ళకి కూడా సపరేట్గా ఫీడ్ చేయడానికి రూమ్స్ కూడా ఉన్నాయి. ఇదే నిసర్గధామ బర్డ్ పార్క్. లోపలైతే చాలా పక్షులు ఉన్నాయి, కానీ నేనైతే పిక్చర్స్ క్లిక్ చేయలేకపోయాను. ఇక అప్పటికే చాలా వర్షం అయితే పడుతుంది. ఇంకా మేము తిరగాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయి. అందుకని ఇక మేమైతే మెయిన్ ఎంట్రన్స్లోకి అయితే వెళ్ళాము. ఎంట్రన్స్లో షాపింగ్ చేయడానికి అయితే చాలా మాల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ నేనైతే చెప్పల్స్ అండ్ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. ఇంతేనండి, ఇక కావేరీ నిసర్గధామ్ వీడియో అయితే అయిపోయింది. నేను అనుకుంటున్నాను మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. కూర్గ్లో డే టూ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ అయితే గోల్డెన్ టెంపుల్ అండ్ నెక్స్ట్ అయితే కావేరీ నిసర్గధామ్ని విజిట్ చేసాము. డే టూ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి కూర్గ్ వీడియోస్ అయితే రాబోతున్నాయి. Please subscribe, follow for more. Thank you.